Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే దోశ అనమాట. ఎస్టర్డే రోజు మాత్రమే పిండి రుబ్బి పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే చట్నీ కోసం అయితే చూడండి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే అన్నం అయితే వండేసిన, పాలుగా పెట్టేసిన. ఇప్పుడు కర్రీ అయితే వండుతున్నాను అనమాట. కర్రీ అయితే ఎగ్ కర్రీ వండుతున్నా. ఆనియన్స్ ఆల్రెడీ వేసేసిన అనమాట. కొంచెమే వండుతున్నా. ఎగ్ కర్రీ వండడం మా పాప ఏమన్నదంటే ఎగ్ రైస్ చేయమన్నది. ఎగ్ రైస్ చేసే బదులు ఎందుకు ఇక కర్రీ వండుకుంటే అయిపోతుంది కదా అని కర్రీ అయితే వండేసిన అనమాట. అయితే ఎగ్ కర్రీ అన్నం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి అన్నం అయిపోయింది. అన్నం వండడం, అన్నం కర్రీ అయితే ఆల్మోస్ట్ అవుతుంది. ఇప్పుడు అన్నం అయితే దించేసిన తర్వాతకి ఈ మార్నింగ్ అయితే హడావిడి అనమాట. 1 అవర్లో అన్ని పనులు కంప్లీట్ అయితే కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే 4 బర్నర్స్ ఉంటే సూపర్ ఉండేది, అన్నీ ఒక్కొక్క దాని మీద పెట్టుకునేదాన్ని. ఇప్పుడైతే బాగా ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే లైట్ ఒకటే స్పూన్ కారం గిత్తుతా, ఎందుకంటే కొంచెం అంట ఎక్కువ ఏం వండట్లేదు కర్రీ, అందుకని ఇప్పుడైతే కొంచెం వేసిన అనమాట. ఒక ఆనియన్ ఉంటే ఒకటే ఆలు మట్టుకు అయితే వండిన అనమాట ఎగ్ కర్రీ. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే కర్రీ కూడా అయిపోతుంది ఇక. ఇంకా మా పిల్లలు అయితే లేవలేదు, వాళ్ళు లేపాలి ఇంకా. ఇప్పుడు అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాతనే మార్నింగ్ అన్నీ నేను ఎర్లీగా లేవాలి. 5:30కి 6కి లేస్తాను ఫ్రెండ్స్. నేనైతే అన్నీ లేచి నేను మార్నింగ్ అన్నీ బయట ఊకి ఇవన్నీ అయితే రెడీ చేసిన తర్వాతనే లేపుతాను అనమాట. చూడండి ఇప్పుడైతే 2 ఎగ్స్ అయితే వేసేసాను అనమాట. 2 ఎగ్స్ వేసి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మా పాపనేమో ఎగ్ రైస్ చేయను, డైలీ ఎగ్ రైస్ బాగుండదని కర్రీ చేసిన అనమాట. ఇక బాయిల్ అయితే అవుతున్నాయి. డైలీ 4 ఎగ్స్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక బట్టలు తీసి అయితే అన్నీ పెట్టిన ఇట్లా స్నాక్స్ బాక్స్, ఎగ్స్ బాక్స్ మా పిల్లల్ని అయితే లేపుతున్నా. చూడండి ఎలా నైట్ ఏమో పండుకోమంటేనే పండుకోరు, మార్నింగ్ లేవాలంటేనే కష్టం. చూడండి ఎంత ముద్దుగా వండుకుంటున్నారో. మా పాపని అయితే సెల్ఫ్లో పోయి వండుకుంటున్నది ఏకంగా. మా వాడిని లేపిన కదా ఫ్రెండ్స్, ఇప్పుడు 10 మినిట్స్కి మళ్ళీ నేను ఫస్ట్ లేపిన, 10 మినిట్స్ తర్వాత మళ్ళీ చూడక మళ్ళీ వండుకున్నారు. టైం ఏమో బస్సు ఏమో 8కి వచ్చేస్తుంది, 8 నుంచి 8:15 లోపల. వీళ్ళేమో లేవరు, 7:30 నుంచి లేపబట్టి లేపుతూనే ఉండాలి. 7:30 నుంచి ఫోన్ చూపించాలి, టైం చూపించాలి, లేస్తేనే లేపాలి. ఇప్పుడైతే లేచి మా పాప లేవంగానే ఏం కూర వేరే కర్రీ అయితే నచ్చిన కూర అయితే ఏడ్స్ కూడా కూర్చుంటుంది అనమాట. ఎగ్ రైస్ అనగానే కొంచెం ఇక హ్యాపీగా ఫీల్ అయింది. ఆమె బాక్స్ పెట్టుకుంటాను ఫీల్ అయింది. నేనైతే ఏమో వద్దన్నా, నేనైతే పెడతాను. ఇక అన్నం ఫస్ట్ చల్లార్చాలి, ఎందుకంటే వీళ్ళు కర్రీ సపరేట్ పెట్టుకోరు, ఇంకా కూడా వీళ్ళకి కలిపే పెట్టాలి. ఎట్లా తింటారేమో చప్పగా అవుతుంది, అయినా వాళ్ళకి ఇష్టం. మా పాపని అట్లా 2 బాక్సెస్, పైన ఎంటీ బాక్స్ ఫ్రెండ్స్, ఏముండదు అందులో, ఒక్క మెతుకు కూడా. నేను 2 బాక్స్లో కొంచెం కొంచెం పెడతాను కానీ ఊరుకోదు, ఎంటీ బాక్స్ పెట్టుకొని పోతుంది. కింద మాత్రమే రైస్ పెట్టుకుంటుంది, పైన ఖాళీ బాక్స్. ఇప్పుడైతే జుట్టు రెడీ అయ్యింది ఆల్మోస్ట్. స్నానాలు చేసి మా వాడైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిండు, టిఫిన్ చేస్తుండే. ఈమెకైతే డైలీ ఇది ఇక రొటీన్గా ఇక జుట్టు వేసేటప్పుడు ఈమె తినడం స్టార్ట్ చేస్తుంది. ఆయిల్ పైన కొంచెం పెట్టి 2 జుట్లు అయితే వేయాలి. అటు నుసులుతుంది ఇటు నుసులుతుంది. మావానికి ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోతాడు. ఒక టై ఒకటి కట్టాలి మావానికి. ఇక ఇప్పుడైతే దోశ అయితే తింటారు వీళ్ళైతే. చూడండి డైలీ అయితే ఖచ్చితంగా ఇక రెండు జుట్లు డబుల్ ఫోల్డింగ్ వచ్చేది. మా పాప లేట్ అవుతుంది కదా సింగిల్ ఫోల్డింగ్ చేయి మమ్మీ అంటుంది. ఏం వదిలే అని డబుల్ ఫోల్డింగ్ జుట్టు అయితే కంప్లీట్, ఒక జుట్టు అయితే కంప్లీట్ అయిపోయింది. మా పాపనైతే తింటూనే ఉంటుంది అనమాట. ఇక తినే వరకు జుట్లు వేసే వరకు తినడం కంప్లీట్ అయితే ఇక పౌడర్ వేసి బొట్టు పెట్టి పంపించడు. ఇక ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోతుంది. టై వచ్చి రెండు జుట్లు వేసిన, టై కట్టేసిన, ఆల్మోస్ట్ అయిపోయింది రెడీ. ఇక ఇంకా స్లోగా తింటూనే ఉంటుంది. ఇక బెల్ట్ పెట్టాలి. ఇక బెల్ట్ పెట్టి ఒకటి బెల్ట్ పెట్టినాం అనుకో ఇక రెడీ అయిపోయినట్టే. మేమైతే ఎగ్జామ్ ఎందుకంటే ఒక 8 నుంచి ఎప్పుడు వచ్చేది తెలియదు, అందుకని ఆల్మోస్ట్ 8 వరకు రెడీ కావడానికి ట్రై చేస్తాం అనమాట. ఎర్లీగా లేపి ఎప్పుడైతే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. కుర్చీలు కూడా ఓపెన్ చేసేసి చూడండి ఇప్పుడు పాప అనేది దోశ తింటుంది. మా వాడైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక వెళ్తూనే ఉంటాడు, ఆగడిగా ఆగడిగా పరిగెత్తుకుంటూనే పోతూనే ఉంటాడు. ఇక అయిపోయింది. మార్నింగ్ వెళ్ళి స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే చూడండి బీరకాయ కర్రీ అయితే వండుతున్నాం. అది మొన్న తెచ్చినాం కదా, అది కొంచెం ఉండే, దాంట్లో 2 టమాటాలు బీరకాయ వేసి అయితే బీరకాయ కర్రీ వండుతున్నా. అన్నం అయితే వండిన. అట్లా చల్లనే ఉందనుకో ఫ్రెండ్స్, చల్లనే ఉంటే ఏం చేస్తా అంటే పైకి వెళ్ళి పెడితే అది కూడా కొంచెం వేడవుతుందని అట్లా పెడతాను అనమాట. ఆల్మోస్ట్ అట్లా పైన పెడితే వేడి అన్నం లెక్క అవుతుందని. ఇప్పుడైతే ఇక అన్నీ అయితే బీరకాయలు టమాటాలు ఒకేసారి వేసి ఉడకబెడుతున్నాను అనమాట. ఇక చూడండి ఈవినింగ్ వచ్చి వరకల్లా 5 అవుతుంది. 5 వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత బట్టలు పిండడం కూడా కంప్లీట్ అయిపోయింది. బట్టలు పిండి ఇంకా ఆరేయలేదు, అవి ఆరేయాలి. అంత లోపల ఇవి అన్నం పొయ్యి మీద పెట్టి కూర పొయ్యి మీద సిమ్లో పెట్టి బట్టలు కూడా ఆరేసిన ఆ టైంలోనే. ఇక బట్టలు అయితే సిమ్లో పెట్టి కూర అయితే సిమ్లో పెట్టి బట్టలు ఆరేసి వచ్చిన చూడండి. అయితే మా పిల్లలు అప్పుడే అన్నం తిన్నారు, 9 అయింది. 9కి అప్పుడే అన్నం తినమన్నా తినేసారు వాళ్ళ డాడీ రాకముందుకే. కానీ వాళ్ళ డాడీ సర్ప్రైజ్గా ఇగో మంచూరియా తీసుకొచ్చిండు, చికెన్ మంచూరియా. మేము అడగనే అడగలేదు, అడగట్లేదు, ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్ ఎందుకంటే ఇప్పుడు ఇక అవసరం లేదని ఎక్కువ ఏం అడుగుతలేరు మా పిల్లలు కూడా. ఎక్కువ ఫ్రూట్సే పెడుతున్నమాట. ఇక ఫాస్ట్ ఫుడ్ అంతా అవాయిడ్ చేసి ఇక ఫ్రూట్స్ డైలీ ఒక ఫ్రూట్స్ అయితే స్నాక్స్ అయితే ఖచ్చితంగా పెడతా. ఈరోజు ఎందుకో వాళ్ళ డాడీ తేవాలనిపించినట్టుంది తెచ్చిండు. మేమైతే ఏం అడగము ఎక్కువ, అందుకే వాళ్ళ డాడీ తెచ్చిండు, ఇది తెచ్చిండు, మంచూరియా తెచ్చిండు, ఎగ్ రైస్ తెచ్చిండు. ఇక చూడండి ఇన్ని బాసనలు అయితే అయినాయి. ఇవన్నీ ఇప్పుడైతే తోమేసేయాలి. బాసనలు తోమి ఇక మనం ఇంకా ఫ్రెష్ అప్ ఆల్రెడీ తోమేసిన, ఈ తోమి దాని నిండా అయితే నింపేసిన. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.